రకరకాల సైకిళ్లను మనం చూసింటాం. వెనకట మన పెద్దోళ్ళు దొక్కిన పెద్ద సైకిళ్లను, అట్లనే ఆర్య సినిమాలో అల్లు అర్జున్ దొక్కిన స్టైల్ స్టైల్ సైకిళ్లను, అట్లనే లేడీస్ దొక్కే సైకిళ్లను, ఇట్లా ఎన్నో తీర్ల సైకిళ్లను చూసినాం, ఎన్నో తొక్కినాం కూడా. అయితే సైకిల్ ఏదైనా పక్కకు పెట్టాలంటే స్టాండ్ వేయాల్సిందే. కానీ అదే గిడ సైకిల్కి స్టాండ్ వేసే పనే లేదులా. ఎందుకంటే మీరే చూడండి. సైకిల్ ఎక్కి పోతుంటే సురేషు పిలగా సురేషు అని పాటేసుకున్నట్టే సైకిల్ దొక్కుకుంటా పోతున్న ఈ తమ్ముణ్ణి చూస్తున్నారు కదా. ఈ సైకిల్ గురించి మేము చెప్తున్నది ఎందుకంటే సైకిల్ ఆపినప్పుడు అన్ని సైకిళ్ల లెక్కన స్టాండ్ వేయాల్సిన పనే లేదు. అగో స్టాండ్ వేయకపోతే దానంతట అదే ఎట్లా నిల్సుంటది అనుకుంటున్నారా? అయితే ఒక పారి ఇది చూడుండ్రి. అది చూసిండ్రా, కుర్చీ మడత పెట్టినట్టు ఈ సైకిల్ను కూడా ఏడికాడికి మడత పెట్టి ఇంట్లో పెట్టుకునుడే. దొంగల బాధ కూడా ఏముండది, జాగ కూడా ఎక్కువ అవసరం లేదు. మీద అంతస్తులో ఉండేటోళ్ళైతే మంచిగా కొండవచ్చు. ఈ సైకిల్ అందరికీ నచ్చుడే కాదు, ఆనంద్ మహీంద్ర సార్కు కూడా మస్తు నచ్చితే ఆయన ట్విట్టర్ ఎక్స్ లా షేర్ చేసిండు. భలే ఉన్నది కదా ఈ సైకిలు. దీని పేరు హార్న్ బ్యాక్ అట. బొంబాయి ఐఐటి స్టూడెంట్స్ దీన్ని తయారు చేసిండ్రు. ఎప్పుడు ఎక్కడికి వేసుకుపోయినా మంచిగా మడత పెట్టి పక్కకు పెట్టుకోవచ్చన్నమాట. సూపర్ ఉంది కదా.